కార్పొరేట్ స్కూళ్ళల్లో విద్యార్థుల్ని వేధిస్తున్న యాజమాన్యం, అందుకే బలవన్మరణాలకు పాల్పడుతున్నారు, ఇలాంటి వార్తలు చూస్తూ ఉంటాం. కానీ తాజాగా ప్రభుత్వ స్కూళ్ళల్లో ప్రిన్సిపాళ్లకు, అధ్యాపకులకు, అక్కడ టీచర్లకు షోకాజ్ నోటీసులు ఇచ్చి వాళ్ళని వేధింపులకు గురి చేస్తున్నారట. ఇది తాజాగా ఇంటర్మీడియట్ ఫలితాల్లో ప్రభుత్వం ఆశించిన స్థాయిలో ఫలితాలు సాధించలేదు అనేది మోడల్ స్కూళ్ళ ప్రిన్సిపాళ్ళు, టీచర్లు వేధింపులు మొదలయ్యాయనంట. మొత్తం 55 ఏపీ మోడల్ స్కూల్స్ ప్రిన్సిపాల్తో పాటు వాటిలో పనిచేస్తున్న టీచర్లకు ప్రభుత్వం తాజాగా షోకాజ్ నోటీసులు ఇచ్చింది. దీంతో ఉపాధ్యాయ వర్గాల్లో కలకలం రేగింది. రాష్ట్రంలో 164 ఏపీ మోడల్ స్కూళ్ళు ఉన్నాయి. 163 స్కూళ్లలో ఇంటర్మీడియట్ ఉంది. ఇటీవల విడుదలైన ఇంటర్ ఫలితాల్లో రాష్ట్ర సగటు ఉత్తీర్ణత 75% అయితే 55 మోడల్ స్కూళ్లలో దానికన్నా తక్కువగా ఉత్తీర్ణ శాతం నమోదైందట. ప్రిన్సిపాళ్ళు, సబ్జెక్ట్ టీచర్లకు విద్యా సమీక్షా సమావేశాలు నిర్వహించి దిశానిర్దేశం చేసిన 55 పాఠశాలలు 75% కంటే తక్కువగా ఉత్తీర్ణ శాతం సాధించడం ఏంటి? దీనిపై 3 రోజుల్లో రాతపూర్వకంగా సమాధానం ఇవ్వాలి అంటూ, అలాగే తదుపరి చర్యలు తీసుకునే విధంగా కూడా సిద్ధంగా ఉండాలి అంటూ అది ఉన్నతాధికారులు ఆ స్కూళ్లకు, ప్రిన్సిపాళ్లకు, టీచర్లకు నోటీసులు పంపించారట. సప్లిమెంటరీ పరీక్షల్లో ఫలితాలు మెరుగుపరిచేందుకు ఏపీ మోడల్ స్కూళ్లలో ఫెయిల్ అయిన విద్యార్థులకు ఈ నెల 15వ తేదీ నుంచి ప్రత్యేక ప్రణాళిక కూడా అమలు చేస్తున్నాం అన్నారు. ఏది ఏమైనా సరే ఇప్పుడు నిజంగా ఓకే, ఇది వేధింపు అనుకుంటే ఇంక చేసేది ఏమి ఉండదు. కాకపోతే 75% ఉత్తీర్ణత రావాలి అని చెప్పడం, ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళు కార్పొరేట్ స్కూళ్ళకి వెళ్ళిపోతూ ఉంటే అలాగని వదిలేస్తూ ఉంటే వాటిని ప్రోత్సహిస్తుంది ప్రభుత్వం అనేది ఒక అపవాదు, ఒక నెపం మీద వేసుకోవాలి. ఇప్పుడు మోడల్ స్కూళ్ళు ప్రిన్సిపాల్కి ఎలాగో ఒకసారి నోటీసులు ఇస్తే, టీచర్లకు నోటీసులు ఇస్తే నెక్స్ట్ జాగ్రత్త పడతారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా అడుగుతున్న దాంట్లో తప్పే ఉంది, వీళ్ళకి షోకాజ్ నోటీసులు ఇవ్వడంలో తప్పే ఉంది. ఏంటి మన స్కూళ్ళ భవిష్యత్తు ఏంటి, మన కాలేజీల భవిష్యత్తు ఏంటి, ఎందుకు ఇంత తక్కువ ఉత్తీర్ణత శాతం వచ్చిందని అడగడంలో తప్పే ఉంది. ఇందులో దాన్ని వేధింపులు, అరాచకం అనుకుంటే ఇంకేం చేయాలి, ఇంకెప్పుడు ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది?